ఘనంగా రెసోసెన్స్ కళాశాల రెసోఫెస్ట్ ఐదు వేల మంది విద్యార్థుల హాజరు. హైదరాబాద్ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెసోనెన్స్ కళాశాల వార్షిక ఉత్సవం రెసోఫెస్ట్ను తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా రెసోనెన్స్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ,
ఉన్నత విద్యా సంస్థల్లో చేరాలి, మంచి భవిష్యత్ తయారు చేయాలి, అట్లాంటి ఒక ఆకాంక్ష ఉంటుంది, ఒక కోరిక ఉంటుంది. కానీ ఈరోజు మన అందరికీ తెలుసు, ఎక్కడైనా చూసినా చాలా పోటీతత్వం చాలా ఎక్కువ ఉంటుంది. వేలాది లక్షాది మంది విద్యార్థులు విద్యార్థులు కూడా అదే ధ్యేయంతో వాళ్ళు కృషి చేస్తూ ఉంటారు. సో అట్లాంటి సమయంలో వాళ్ళకి కొంత పద్ధతిగా, సాంకేతికంగా మంచి అభ్యాసం చేసి ఇట్లాంటి పోటీ పరీక్షలో సత్ఫలితం అవ్వడానికి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం ఇది చాలా అవసరం ఉంటుంది. సో ఇక్కడ రెజల్యూట్ సంస్థ వారు మన మధ్యలో, రెజొనెన్స్ సంస్థ వాళ్ళు మన మధ్యలో మన వర్మ గారు ఉన్నారు. ఆయన రెండు వేల ఒకటి సంవత్సరంలో ఈ సంస్థని కోటాలో ప్రారంభించి ఈ రోజు భారతదేశం ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి పూర్తిగా మారిపోతా ఉంది. సో ఇట్లాంటి తరం వారీగా ఇట్లాంటి మార్పులు తీసుకురావడానికి ఇట్లాంటి కృషి చేసే సంస్థ వాళ్ళ కృషి చాలా అభినందనగా ఉంది. అండ్ వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
Yeah. Like Rezo Fest in Hyderabad city. Uh, this program has become very famous and all the students of uh, all our campuses are invited here. Uh, in previous years, we were conducting this program for one day, but now the strength has increased, so we are conducting this program for two days. Uh, this year, the first day is today, fourteenth November, and the second day will be fifteenth November. We have categorized these two programs in two parts. Like uh, today we are calling the hostlers, and tomorrow the students of day boarding nature will be called. We are inviting students from all campuses and rewarding them also for all their uh, extracurricular activities, for the sports activities, for all the cultural activities they have participated. For last one and two months, uh, the various campuses had various types of uh, activities, uh, which is necessary. Apart from the hard studies that the students are doing, uh, we uh, conduct all these activities also for the overall development of the students so that they feel uh, stress-free also, relieved also, along with their hard studies, tough studies, because uh, for uh, preparation for these uh, competitive exams creates uh, a tough environment for them. So just to feel them relaxed, these activities are very much necessary. Every student, depending upon his abilities and his
నేను రెసిడెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సో ప్రతి సంవత్సరం కూడా మేము రెజో ఫెస్ట్ అని చెప్పి యాన్యువల్ ఫెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జనరల్ గా ఇంటర్మీడియట్ కాలేజెస్ అన్న తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు స్టూడెంట్స్ మీద. డెఫినెట్ గా కొంత అకాడమిక్ ప్రెజర్ అనేది ఉండడం జరుగుతుంది. దానికి ఇయర్ లో ఒక డె- ఒక టైంలో డెఫినెట్ గా మనం వాళ్ళకి ఎగ్జామ్స్ కి ముందు ఒక రిఫ్రెష్మెంట్ లాగా ఉండాలి, ప్లస్ ఎంకరేజ్మెంట్ లాగా ఉండాలి అనే ఉద్దేశంతో inspiration, felicitation and celebration together on one stage అనే థీమ్ తోటి రెజో ఫెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వేరియస్ ఇండస్ట్రీస్ లో ఉన్నటువంటి సక్సెస్ఫుల్ పీపుల్ తోటి మా పిల్లలతో డైరెక్ట్ గా ఇంటరాక్ట్ చేయించాలి అనేది ఒక ఉద్దేశం అయితే, దాంతో పాటు మా సంస్థలో చదివినటువంటి చాలా మంది విద్యార్థులు ఐఐటీలకి, ఎన్ఐటీలకి, ట్రిపుల్ ఐటీలకి అండ్ మెడికల్ సీట్స్ సాధించడం జరిగింది. వాళ్ళని ఈ వేదిక మీద సత్కరించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గత మూడేళ్ళు చేస్తుంది, నాలుగు సంవత్సరం. ఈ ఇయర్ కూడా మా సంస్థ నుంచి ఆల్మోస్ట్.